అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం స్థానిక మనం గడుగుపల్లి గ్రామ సమీపంలో ఉన్నాము. అయితే ఇక్కడ శ్రీ పుట్టపర్తి సత్యసాయిబాబా ఆశ్రమం అయితే ఉంది. ఇప్పుడు నేడు పుట్టపర్తి సాయిబాబా జన్మదిన వేడుకలు పురస్కరించి ఇక్కడ వేలాది మందులైతే మాత్రం వేలాది మంది భక్తులైతే మాత్రం పాల్గొన్నారు. అయితే ఇక్కడ ఆశ్రమంలోనే ఇక్కడ వీళ్ళు ఈ ఆశ్రమం ద్వారా నేడు ఆయన పుట్టినరోజు వేడుకలు పురస్కరించి ఇక్కడ మిషన్ ట్రైనింగ్లు గతంలోనే ఏంటంటే ఈ ఆశ్రమం ద్వారా ఇచ్చారు. వాళ్ళకి మిషన్లు కూడా ఉచితంగా పంపిణీ చేసి నేడు ఈ జన్మదిన వేడుకలు పురస్కరించి వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు కూడా అందజేశారు. అలాగే ఈ వేడుకలు పురస్కరించి ఇక్కడ ఉచితంగా ఏంటంటే మహిళలకు చీరలు, అలాగే వృద్ధులకు రగ్గులు పంపిణీ కూడా చేశారు. అలాగే ఇక్కడ వేలాది మందికి నేడైతే మాత్రం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి నిజంగా ఇది అయితే మాత్రం నేడు ఏజెన్సీ ప్రాంతంలో అయితే మాత్రం ఇక్కడ గడుగుపల్లి గ్రామంలో గల ఆశ్రమంలో అయితే మాత్రం శ్రీ సత్యసాయిబాబా జన్మదిన వేడుకలు అయితే మాత్రం అంగరంగ వైభవంగా జరిగాయి అనడంలో ఎటువంటి సందేశం లేదు సందేహం లేదు. ఇప్పుడు మనం చూస్తున్నాండి, చూడండి, ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుంచి సైతం ఇక్కడ ఈ ఆశ్రమం దగ్గరికి అయితే మాత్రం నేడు భక్తులు అయితే మాత్రం వచ్చారు. ఆయన మన మధ్య లేకపోయినా సరే ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే సంకీర్తనలు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అయితే మాత్రం కట్టిపడేస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఇక్కడ చాలా ప్రాంతాల నుంచి వచ్చిన వారు సమస్యలు అవి కూడా అడిగి తెలుసుకున్నారు. మంచినీటి సమస్యలు అవి ఏమైనా ఉన్నాయా, మీ ప్రాంతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, మంచినీటి సౌకర్యం ఏమైనా మీకు అవసరం అవుతుందని చెప్పని అడిగి తెలుసుకుంటున్నారు. అడిగి తెలుసుకొని వాటిని ఈ సంస్థ ద్వారా కూడా వాటిని పరిష్కారం చేసేందుకైతే మాత్రం రంగం సిద్ధం చేశారనడంలో ఎటువంటి సందేహం లేదు. మనం చూస్తున్నాము, నేడు పక్కన విజువల్స్ కూడా చూడండి. ఇక్కడ వేలాది మంది భక్తులు ఈవేళ దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి అయితే మాత్రం ఇక్కడికి వచ్చి అయితే మాత్రం ఇక్కడ స్వామివారి ఆశీస్సులు అయితే పొందుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏది ఏమైనప్పటికీ మన ఏజెన్సీ ప్రాంతంలోనైతే మాత్రం హుకుంపేట మండలం స్థానిక గడుగుపల్లి గ్రామంలో అయితే మాత్రం గ్రామంలో గ్రామ పరిధిలో గల శ్రీ సత్యసాయి బాబా ఆశ్రమంలోనైతే మాత్రం సత్యసాయి బాబా జన్మదిన వేడుకలు అయితే మాత్రం అంగరంగ వైభవంగా జరిగాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు.